ఒక ఓఆర్ఎస్ బ్యాన్ చేయడానికి పోరాటాలు చేయాల్సి వస్తుంది ఇండియాలో. జపాన్ ఫుడ్ సేఫ్టీ విషయంలో ఎంత స్ట్రిక్ట్ గా ఉంటుంది తెలుసా? ప్యాకేజింగ్ మీద ఇమేజ్ కూడా ఎగ్జాక్ట్ గా లోపల ప్రోడక్ట్ ఏదైతే సైజ్, ఏదైతే కలర్, ఏదైతే షేప్ ఉందో ఆ ఇమేజ్ కూడా అదే కలర్, అదే సైజ్, అదే షేప్ లో ఉండేటట్టు చూసుకుంటుంది. కొంచెం అటు ఇటు అయినా సరే అది ఇల్లీగల్ సెల్ చేయడం. నేను జపాన్ వెళ్ళి చూడలేదు, కానీ జపాన్ వెళ్ళిన ఇన్ఫ్లుయెన్సర్ ఆకాంక్ష మోన్గా వీడియోలో చూసా. బట్ నేను ట్రావెల్ చేసిన కంట్రీస్ అన్ని కూడా ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. ఇండియాలో పిల్లలు తాగే పాలు కల్తీ, పాలకి డిమాండ్ ఏమో ఇంత ఉంది, రిక్వైర్మెంట్ ఏమో ఇంత ఉంది, కానీ సప్లై ఇంత ఉంది. కానీ అందరికీ ఆరింటికి పాల ప్యాకెట్లు వచ్చేస్తాయి. ఎట్లా? కల్తీ పాలు. పన్నీర్ వస్తుంది, పెరుగు వస్తుంది, అన్ని వచ్చేస్తాయి. ఇంత పన్నీర్ వేసి ఏదో డిష్ చేస్తాడు, 50 రూపాయలకి అమ్ముతాడు. ఎట్లా అమ్ముతున్నాడు రా అంటే కల్తీ పన్నీర్. స్ట్రీట్ ఫుడ్ గురించి అయితే నేను చెప్పలేను అయ్యా, జస్ట్ అలా నడుచుకుంటూ వెళ్ళి నీకే అర్థమైపోద్ది. వాళ్ళ గురించి గట్టిగా మాట్లాడితే వాళ్ళ పొట్ట కొడుతున్నా అంటారు. జ్యూస్ లో జ్యూస్ ఉండదు, షుగర్ ఉంటది. పల్పిలో పల్పు ఉండదు, షుగర్ ఉంటది. టమాటా కెచప్ లో కెచప్ ఉంటది, టమాటా ఉండదు. వీట్ బిస్కెట్స్ లో వీట్ ఉండదు. చిన్న పిల్లలకి బాహుబలి చిప్స్ వస్తాయి, మగధీరా చిప్స్ వస్తాయి, ఏమేమో వస్తాయి. అసలు పట్టించుకునేటోడే ఉండడు. అరే life boy ban Europe countries లో, ఆక్వా లైఫ్ కి హార్మ్ చేస్తే ఆ సోప్ లో ఉండే chemicals. Fair and Lovely ban, Johnson's Baby అమెరికాలో బ్యాన్, క్యాన్సర్ వస్తుంది అని. వెజిటేబుల్ ఆయిల్ యూజ్ చేసి ఏం చేసినా జపాన్ లో బ్యాన్. కానీ మనం ఒక ఓఆర్ఎస్ బ్యాన్ చేయడానికి పోరాటాలు చేయాల్సి వస్తుంది. ఇంకా ఈ ప్రోడక్ట్స్ అని ఇంకెప్పుడు బ్యాన్ అవుతాయి? ఇది అవేర్నెస్ వీడియో కాదు, అట్లని చెప్పి గవర్నమెంట్ బ్లేమ్ చేయాలి అని నా ఉద్దేశం కాదు. బ్లేమ్ చేసినా సరే అక్కడ ఏం జరగదు. నా ఉద్దేశం ఒకటే, నాకు న్యూట్రిషన్ ఫిట్నెస్ మీద నాలెడ్జ్ రావడానికి 20 సంవత్సరాలు పట్టింది. అలాంటిది ఒక 5 రూపాయలు పెట్టి షాప్కి వెళ్ళి చాక్లెట్ కొనుక్కొని తిందాము అనుకునే పసి పోరగాడికి ఏం తెలుస్తుంది ఆ ప్రోడక్ట్ మంచిదా చెడ్డదా, అందులో వెజిటేబుల్ ఆయిల్ వేసారా, తింటే క్యాన్సర్ వస్తుందా రాదా అని? ఊర్లో ఉండే తల్లిదండ్రులకి ఏం తెలుస్తుంది చిన్న పిల్లలకి ఏం పెట్టాలా లేదా అని? సింగపూర్ నయం రా బాబు, అందులో గ్రేడింగ్ సిస్టమ్ అయినా ఉంటది. న్యూట్రీ గ్రేడ్ అని ABCD, ఏ అంటే లో షుగర్, బి అంటే కొంచెం ఎక్కువ షుగర్. చదువు రానోడికి కూడా ABCDలు వస్తే చాలు తెలిసిపోతుంది ఆ ప్రోడక్ట్ లో ఎంత షుగర్ ఉందని. పబ్లిక్ హైజీన్ రేటింగ్ సిస్టమ్ అయినా పెట్టాలి అట్లీస్ట్ యూకే లో ఉన్నట్టు. వామ్మో, అసలు నేనేంటి ఏదో ఇప్పుడు చెప్పంగానే రేపు అయిపోయేటట్టు ఏమేమో ఆలోచిస్తున్నాయి. ఇవన్నీ కావు కానీ.